ప్రపంచవ్యాప్తంగా ప్రతిష్టాత్మకంగా భావించే ఒక గొప్ప అవార్డుని గ్రహించిన గ్రహీతలకు కావలసిన సన్మానం ఫిలిం ఇండస్ట్రీ చేయటం కాదు, రెండు తెలుగు రాష్ట్రాల గవర్నమెంటు పూనుకుని చాలా పెద్ద ఎత్తున చాలా బ్రహ్మాండంగా ఆ ఆస్కార్ అవార్డు గ్రహీతల్ని పెద్ద ఎత్తున సన్మానం చేయాలి. ఇంతకన్నా పెద్ద మా వరకు సినిమా పరిశ్రమ వరకు అంత గొప్ప వ్యక్తులు ఇంతకు ముందు లేరు, అంత గొప్ప అవార్డులు ప్రపంచవ్యాప్తంగా తెలుగు పరిశ్రమకి దక్కలేదు. అలా దక్కే గొప్ప అదృష్టాన్ని కలగజేసిన రాజమౌళి, ఆయన తాలూకు మిగతా నటీనటులు, సాంకేతిక నిపుణులు, ముఖ్యంగా అవార్డు గ్రహీతలు కీరవాణి గారు, చంద్రబోస్ గారు, తదితరులు ఇంకా చాలామంది చాలా కృషితో చాలా గొప్పగా, కృషి అని ఎందుకంటున్నారంటే ఇది ఆస్కార్ దాకా, ఆస్కార్ అవార్డు కమిటీ దాకా, అక్కడ ఈ అవార్డులని సెలెక్ట్ చేసే కమిటీ దాకా తీసుకెళ్ళటం అనేది అనేక రకాలైన కాంపిటీషన్స్ ఉంటాయి. అటువంటి కాంపిటీషన్స్లో మన RRRని తీసుకుని ఆస్కార్ అవార్డు కమిటీ దృష్టిలో పెట్టడం ఇదంతా చాలా పెద్ద ప్రాసెస్. దాని మీద కూడా రకరకాలుగా తెలిసి తెలియని కామెంట్స్ చాలామంది చేయటం చూశాను. ఆ కమిటీల దృష్టిలోకి తీసుకెళ్ళటం, అవి మంచి సినిమాలని చెప్పటం చాలా కష్టమైన విషయం. దాన్ని రకరకాలుగా మాట్లాడతారు కానీ అన్ని సినిమాలు అందరూ చూడటం సాధ్యం కాదు. పైగా భారతదేశం నుంచి వెళ్ళినాయి అంటే ఎక్కడో హాలీవుడ్, ఎక్కడో హిందీ, ఎక్కడో గొప్ప గొప్ప ఇండస్ట్రీ ఉన్నాయి కానీ తెలుగు వాళ్ళు అంత గొప్ప సినిమాలు ఉంటాయా అనే టైంలో రాజమౌళి గారు అనే ఒక గొప్ప సాంకేతిక నిపుణుడు, గొప్ప దర్శకుడు, అంతకు ముందే చాలా సినిమాలతో ప్రపంచవ్యాప్తంగా పేరు తెచ్చుకున్న వ్యక్తి కాబట్టి ఈజీగా RRRలో ఉన్న గొప్పతనాన్ని ఈజీగా ఆస్కార్ అవార్డు కమిటీకి వారి దృష్టిలోకి తీసుకెళ్ళటం జరిగింది. దాని మీద కాంట్రవర్సీ ఏం లేదు. అటువంటి ప్రతిష్టాత్మకమైన ఆస్కార్ అవార్డు భారతదేశ చలనచిత్ర పరిశ్రమకు లభించింది కాబట్టి అది ప్రతి భారతీయుడు, ముఖ్యంగా ప్రతి తెలుగువాడు గర్వించాల్సిన సమయం. దానికి దక్కాల్సిన గౌరవం, ఆ అవార్డు గ్రహీతల్ని సన్మానించాల్సిన అవసరం. వాళ్ళని ప్రత్యేకంగా అంటే ఒక పద్మశ్రీ, ఒక పద్మ విభూషణ్ అలాంటి అవార్డులు లాంటి దానికన్నా గొప్ప అవార్డు. ఎందుకంటే ఇది దాదాపు 200 కంట్రీస్కి సంబంధించిన అవార్డు. ఇది పేరు పేరున భారతదేశం అంతా గర్వించే విధంగా గౌరవించాలి. అలాగే తెలుగువారు, ముఖ్యంగా తెలుగువారు అందరికీ దక్కిన గౌరవం వారి ద్వారా. కాబట్టి అంత ఘనంగా, అంత గొప్పగా ఈ రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు వాళ్ళ రాజకీయాలు, రాబోయే ఎలక్షన్లు వాటిల్లో చాలా బిజీగా ఉండొచ్చు, కానీ అంతకన్నా ప్రతిష్టాత్మకమైంది ఇది. వీరిని గౌరవించాల్సిన డ్యూటీ ఆ గవర్నమెంట్, ఆ ప్రభుత్వాలది. ఆ రెండు ప్రభుత్వాలు కలిసి అరమరికలు లేకుండా చాలా గొప్పగా ఈ ఆస్కార్ అవార్డు గ్రహీతలకి సన్మానం చేయాలి. ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ కానీ, ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ కానీ, ఫిలిం ఇండస్ట్రీ తరపున కొంతమంది పూనుకుని, ఆ కార్యవర్గం పూనుకుని రేపు 9వ తేదీ ఈవినింగ్ శిల్పకళా వేదికలో ఈ సన్మానం చేయటం నిజంగా చాలా గొప్ప విషయం. ఇట్లాంటి అవార్డులు, ఇట్లాంటి గొప్ప గొప్ప సాంస్కృతిక కార్యక్రమాలు చేయటానికి కావలసిన ఏర్పరిచిన గవర్నమెంట్ తరపు నుంచి ఏర్పరిచారు, ఇండస్ట్రీ తరపు నుంచి ఏర్పరచుకున్నారు. అది దాని పేరు ఫిలిం నగర్ కల్చరల్ సెంటర్. ఆ కల్చరల్ సెంటర్లో ఆర్థిక వనరులు, ఆర్థిక స్తోమత చాలా ఎక్కువ ఉంది. దాదాపు 40-50 కోట్ల రూపాయలు మూలధనంతో, ఫిక్స్డ్ డిపాజిట్లతో ఉంది. Particular purpose Film Nagar cultural centre అనే దాని పర్పస్ ఏంటంటే, ఇలాంటి గొప్ప గొప్ప కార్యక్రమాలని వారి ఆధ్వర్యంలో, వారి సమక్షంలో వారు పూనుకుని ఇండస్ట్రీతో కలిసి, అది ఇండస్ట్రీదే, ఫిలిం నగర్ కల్చరల్ సెంటర్ అంటే ఇండస్ట్రీకి సంబంధించిన ఒక కల్చరల్ సెంటర్, అందరూ కలిసి వీలైతే ఫిలిం ఫెడరేషన్ ఆఫ్ ఇండియాతో కూడా కలిసి గొప్పగా ఈ కార్యక్రమాన్ని చేస్తే బాగుండేది, చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నా. ముఖ్యంగా ప్రభుత్వాన్ని, చాలామందికి చిన్న అవార్డులు, చిన్న చిన్న బహుమతులు, చిన్న చిన్న ప్రైజులు వస్తేనే ఒక ఇంటి స్థలం ఇవ్వటం, ఒక మంచి ప్లేసు గవర్నమెంట్ స్థలాలు వారికి ఇవ్వటం, వారిని ప్రోత్సహించటం చాలా గొప్పగా జరుగుతుంది. అలాగే ఈ కళాకారులకు కూడా, ఈ RRR సంబంధించి ఈ అవార్డులు తెచ్చిన కళాకారులకు కూడా ఒక ఈ ప్రభుత్వం తరపున అట్లాంటి మంచి కార్యక్రమాలు చేసి దీనికి ఒక మంచి సన్మానం ఏర్పాటు చేస్తే ఇండస్ట్రీ తరఫున, తెలుగు పర్టికులర్గా తెలుగు ప్రజల తరఫున, తెలుగు ప్రేక్షకుల తరఫున నేను చాలా సంతోషిస్తాను. మరోసారి ప్రభుత్వాన్ని, రెండు ప్రభుత్వాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను, ఈ కళాకారులకి దక్కాల్సిన గౌరవం దక్కించండి. ఇది ఇండస్ట్రీయే కాదు, మొత్తం యావత్ తెలుగు ప్రేక్షకులు చేయాల్సిన కార్యక్రమం. వాళ్ళకి అంత పెద్ద కార్యక్రమం చేస్తే ఆ కార్యక్రమానికి మనం అంతా వెళ్ళి చాలా ఆనందంగా చూస్తే ఆనందించాల్సిన సమయం కోసం నేను ఎదురు చూస్తాను.